అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి ఒక మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు ధర్మరెడ్డి శ్రావణి, పుట్టిన తేదీ ఐదు ఒకటి పంతొమ్మిది వందల తొంభై మూడు, ఎత్తు ఐదు, నక్షత్రము కృత్తిక మూడవ పాదము, రాశి రోహిణి, చదువు B Tech civil engineering, job work inspector. తల్లిదండ్రులు రాము లేటు ప్లంబింగ్ కాంట్రాక్టర్, తోబుట్టువులు ఎల్డర్ సిస్టర్ లేటు, కులము కొప్పులు వెలమ, మతము హిందువులు. వరుడికి ఉండాల్సిన లక్షణాలు ఉన్నతమైన కుటుంబము, ఉద్యోగము గల అందమైన అబ్బాయి కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.